ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో బిజెపి కీలక పాత్ర వహించడంలో తనదైన ముద్ర వేసిన దగ్గుబాటి పురంధేశ్వరి అత్యధిక మెజారిటీతో రాజమండ్రి పార్లమెంట్లో విజయం సాధించారు. ఈ సందర్భంగా పార్లమెంట్ పరిధిలో ఉన్న ముఖ్య నాయకులు మరియు మండల అధ్యక్షులతో సమావేశమై పార్టీ కేడర్కు ధన్యవాదాలు తెలిపారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు బొమ్మల దత్తు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు పాల్గొని పురంధరేశ్వరిని సాలువాతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి, కోడూరు లక్ష్మీనారాయణ, రొంగల గోపి శ్రీనివాస్, పరిమి రాధాకృష్ణ, కృష్ణ భగవాన్, నర్సిహల్లి హారిక తదితరులు పాల్గొన్నారు.
వచ్చాయి. వచ్చిన తర్వాత ప్రధానంగా మన కార్యకర్తలు చాలా అద్భుతంగా పనిచేసినటువంటి నేపథ్యంలో అందరికీ ధన్యవాదాలు తెలియజేయాలి అనేటువంటి ఆలోచనతోటి నేను దత్తు గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరు మన పదాధికారులు, ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరితోటి ఒక సమావేశం ఏర్పాటు చేయండి. వారందరికీ నేను బయట నుండి ఏదో ఒక మెసేజ్ పెట్టో లేకపోతే ఫోన్ చేసో ధన్యవాదాలు తెలియజేయడం కన్నా ప్రత్యక్షంగా వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేయాలి అనేటువంటి భావనతోటి ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఎన్నికల్లో మూడు పార్టీలు ప్రజల ముందుకి కూటమిగా రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మరియు జనసేన. నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసినటువంటి నేపథ్యంలో వారికి నేను చెప్పాను, ఇది నిజంగా ఈ సమన్వయం ఏదైతే మూడు పార్టీల మధ్యన జరిగిందో ఇది ఒక కేస్ స్టడీగా మనం అందరం కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేనైతే గట్టిగా భావించినటువంటి విషయం. ఎందుకంటే మూడు పార్టీల యొక్క ఆలోచన విధానాలు వేరు కావచ్చు, మనం చేసేటువంటి మన పని తీరు వేరు కావచ్చు, అయినప్పటికీ ఈ మూడు పార్టీలు కూడా మంచి సమన్ అద్భుతమైనటువంటి సమన్వయంతో ప్రజల ముందుకు వెళ్ళినటువంటి సందర్భంలోనే మనం ఇంత అనూహ్యమైనటువంటి విజయాన్ని సాధించగలిగామని చెప్పి మనం అందరం కూడా గుర్తించవలసినటువంటి విషయం. ఒకంత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మొదట్లో కొంచెం ఇబ్బంది ఎదుర్కొన్నారు. ఎందుకంటే తెలుగుదేశం మరియు జనసేన ఎప్పుడైతే వారు వారి యొక్క అండర్స్టాండింగ్ ఏదైతే ఉందో, ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు నేను తెలుగుదేశం పార్టీతో అంటే జనసేన తెలుగుదేశం పార్టీతో కూడా ముందుకు వెళ్తుంది, భారతీయ జనతా పార్టీతో ఆల్రెడీ వారు మిత్రపక్షంగా ఉన్నటువంటి సందర్భంలో నేను తెలుగుదేశంతో కూడా మిత్రపక్షంగా ముందుకు వెళ్ళబోతున్నాను అని చెప్పినటువంటి నేపథ్యంలో వారు ఈ రెండు పార్టీలు కూడా రాష్ట్ర స్థాయి నుండి అసెంబ్లీ స్థాయి వరకు కూడా వారు సమన్వయ కమిటీలు వేసుకోవడం జరిగింది. మనం ఒకంత ఆలస్యంగా వచ్చాం మిత్రపక్షంగా, అయినా కూడా మన మన కార్యకర్తలు మొదట్లో ఒక ఒకంత ఇబ్బంది ఎదుర్కొన్నా ఆ తర్వాత చక్కగా సమన్వయ కమిటీలో మన కార్యకర్తలు కూడా ఉండటం, ఎక్కడైనా ఇబ్బంది వస్తే వెంటనే మా దృష్టికి తీసుకురావడం, మిగిలిన రెండు పార్టీలకు సంబంధించినటువంటి అగ్ర నాయకులతో మాలాంటి వారు మాట్లాడటం, వెంటనే ఆ సమస్య ఆ సమస్య పరిష్కారానికి మరి ఆ రెండు పార్టీలకు సంబంధించినటువంటి అగ్రనేతలు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతో మాట్లాడటం, లేదా మన అభ్యర్థులకి ఎవరైనా ఎక్కడైనా ఇతర పార్టీల నుండి సహకారం లభించకపోతే ఆ విషయాన్ని కూడా ఎప్పటికప్పుడు మనం ఆ మిగిలిన రెండు పార్టీల దృష్టికి తీసుకుని వెళ్ళటం, మరి వారు కూడా ఎవరైతే సహకరించట్లేదో వారితోటి మాట్లాడటం, నియంత్రించడం, ఈ రకంగా జరిగినటువంటి సందర్భంలో అద్భుతమైనటువంటి సమన్వయంతో మనం ముందుకు వెళ్ళాం. మనం కేంద్ర నాయకత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే అరుణ్ సింగ్ గారిని, సిద్ధార్థ్ నాథ్ సింగ్ గారిని వారి ఇరువురిని కూడా అచ్చంగా మీరు ఆంధ్రాలోనే కూర్చుని ఎక్కడైనా సరే సమన్వయ లోపం ఉన్నట్లయితే మీరు వెంటనే దాన్ని అడ్రస్ చేయండి, దానికి దాన్ని పరిష్కరించండి అంటూ వారికి బాధ్యతలనిచ్చి వారి ఇరువురిని కూడా వెంటనే ఆంధ్రాకి పంపించడంతో చాలా వరకు మనం మిత్రపక్షంగా ఎప్పుడైతే ఆ మిగిలిన రెండు పార్టీలతో కలిసామో ఒకంత ఇబ్బంది మనం ఏదైతే ఎదుర్కొన్నామో దాన్ని కూడా అధిగమించేటువంటి ఒక చక్కటి అద్భుతమైనటువంటి అవకాశం మనకి లభించింది. కనుకనే ఇది ఒక కేస్ స్టడీ అని చెప్పి నేనైతే గట్టిగా భావిస్తున్నటువంటి విషయం. అదేవిధంగా ప్రజల్లో ఏదో కొంత అపోహ వైఎస్ఆర్సీపీతో ఉన్నారను ఈ రకమైనటువంటి భావన ఉన్నటువంటి సందర్భంలో కూడా నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే రాజమండ్రి ఇక్కడ పబ్లిక్ మీటింగ్కి వచ్చారు, వారు గట్టిగా ఎప్పుడైతే తెలియజేశారు ఈ మాఫియా కావచ్చు, ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి ఉన్నదో, ఏదైతే ఒక దుష్పరిపాలన మనం రాష్ట్రంలో చూస్తున్నామో, ఏదైతే విద్వేషపూరితమైనటువంటి విధ్వంసకరమైనటువంటి పాలనని మనం రాష్ట్రంలో చూస్తున్నామో, వీటిని ఇంకా సహించబోయేది లేదు అనేటువంటి ఒక సందేశం ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు ఇచ్చారో, అమిత్ షా గారు ఇచ్చారో, వెంటనే ప్రజల్లో కూడా వారికి అవగాహన పెరిగినటువంటి నేపథ్యం. ఖచ్చితంగా వీరు ఈ అవినీతికి అగెన్స్ట్ గా పోరాటం చేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, రాష్ట్ర సంక్షేమ రాష్ట్ర ప్రజల సంక్షేమానికి అదేవిధంగా రాష్ట్రాభివృద్ధికి కట్టుబడి ముందుకి భారతీయ జనతా పార్టీ వెళ్తుంది అనేటువంటి నమ్మకం ప్రజల్లో కూడా కలిగినటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. కనుక ఇటువంటి ఒక మంచి వాతావరణం, అద్భుతమైనటువంటి సమన్వయంతో మనం ముందుకు వెళ్ళినటువంటి సందర్భంలోనే మనకి ఇంత చక్కటి విజయం మనం హస్తగతం చేసుకోగలిగాం. నిజంగా చెప్పాలంటే ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ఉందో వారికి ప్రతిపక్ష హోదా కూడా లభించినటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉంది. బటన్లు నొక్కితే నేను నొక్కేస్తున్నాను, వెయ్యి సార్లు నొక్కాను, వంద సార్లు నొక్కాను అని చెప్పి చెప్పినటువంటి నాయకులు వారు ఎంత నొక్కేస్తున్నారో పక్కన ప్రజలు గమనించలేదు అని చెప్పి అనుకోవటం అది వారి అవివేకానికి నిదర్శనం అని చెప్పి నేనైతే గట్టిగా భావించినటువంటి విషయం.
అటువంటి సందర్భంలో ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని మనం సాధించాం, కూటమి సాధించింది. అయితే ఈ విజయం మన బాధ్యతని కూడా గుర్తిస్తుంది అనేటువంటి విషయం మనం ఇక్కడ మర్చిపోకూడదు. ఏదైతే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో, అవినీతి కావచ్చు, మాఫియా కావచ్చు, లేకపోతే కక్ష కావచ్చు, కక్షపూరితమైనటువంటి వాతావరణం కావచ్చు, ఇవన్నీ కూడా మనకి గుణపాఠాలు అని చెప్పి మనమైతే గమనించవలసినటువంటి విషయంగా నేనైతే భావిస్తున్నాను. నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడినటువంటి సందర్భంలో కూడా మేము ఇరువురు చర్చించుకున్న మాట ఇది. కనుక మనం జాగ్రత్తగా ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రాష్ట్ర అభివృద్ధి ఏదైతే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో విస్మరించబడిందో దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఈ